హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వీడియోలో అయితే అందరికీ యూజ్ అయ్యే విషయాలే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను, చెప్పాను కూడా. pm విశ్వకర్మ లోన్ విషయాలు కానీ లేకపోతే మిషన్స్ గురించి కానీ చాలా వీడియోస్ చేశాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ని అయితే నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. ఆ వీడియోస్ని అయితే నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అక్కడైతే చూసేయండి. సో మ్యాటర్కి వెళ్ళిపోతే ఈరోజు ఏంటంటే వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే ఆల్రెడీ మిషన్కి ప్లస్ లోన్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే ఓన్లీ మిషన్ కోసం అప్లై చేసుకున్నారు. అదేంటంటే మిషన్ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అది అమౌంట్ అయితే వస్తుంది, ఆ ఓచర్ అయితే వస్తుంది. ఆ ఓచర్ తీసుకుని మిషన్ తీసుకుంటారు, అంతే, జస్ట్ అంతే. ఇంకా కొంతమంది ఏంటంటే మిషన్స్తో పాటు, మిషన్ ట్రైనింగ్తో పాటు అలాగే ఓచర్తో పాటు ఆ లోన్కి 1 lakh లోన్కి కూడా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. సో ఆ 1 lakh లోన్లు అనేది ఇప్పుడు బ్యాంక్ అనేది అప్రూవ్ చేసేసింది చాలామందికి కూడా. అది ఎలా వస్తుంది ఏంటనేసి నేను వివరాలన్నీ చెప్తాను. మనకి ఆ లోన్ 1,00,000 రూపాయల లోన్ ఎలా ఇస్తారు ఏంటని ఫుల్ డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను. అలాగే ఇంకా లోన్కి సంబంధించిన కొన్ని విషయాలు కూడా వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు ఏం చెప్తాను ఏంటని అర్థమవుతుంది. చూసిన తర్వాత ఫుల్ వీడియో చూసిన తర్వాత అప్పుడు నాకు కమెంట్ అయితే చేయండి, ఓకేనా. అలాగే మన వీడియోలో వచ్చే మన ఛానల్లో వచ్చే వీడియోస్ ఏమి మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే చాలా మందికి ఏంటంటే ట్రైనింగ్ అయిపోయింది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఏంటంటే మిషన్స్కి సంబంధించిన టోల్ కిట్స్ కూడా వచ్చాయి. ఇంకా చాలా మందికి ఏంటంటే అసలు ట్రైనింగ్ అవ్వలేదు, ట్రైనింగ్కి పిలవలేదు. చాలా మంది నాకు కమెంట్ చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆ వీడియోస్ చూసిన వాళ్ళు, ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళు ఏంటంటే మాకు ఇంకా మెసేజెస్ రాలేదు, ట్రైనింగ్కి పిలవలేదు అనేసి అని అంటున్నారు. ఇంకో కొంతమంది ఏంటంటే పిలవలేదు అంటున్నారు కానీ మళ్ళీ ఓచర్స్ రాలేదంటున్నారు. ఇంకో కొంతమందికి ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఏంటంటే ఓచర్స్ రాలేదంటున్నారు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఓచర్ ఇలా ఉంటుంది, మీకు ఇలాంటి మెసేజ్ వస్తుంది, ఆ ఓచర్ ఉంటుంది మీకు, ఆ ఓచర్ని ఎలా యూజ్ చేసుకోవాలి, మీకు ట్రైనింగ్ ఎక్కడ అవుతారో అక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళకి అడిగితే కనుక ఆ ఓచర్ ఎలా యూజ్ చేసుకోవాలనేది ఆ డీటెయిల్స్ అన్నీ మీకు వాళ్ళు అయితే చెప్తారు, ఓకేనా. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీరు ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పేదంతా ఏంటంటే మీకు ట్రైనింగ్ అయిపోవాలి. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు మెసేజెస్ ఏమేమి రావాల్సి ఉండాలో ఆ మెసేజెస్ అన్నీ రావాలి. అది అయిన తర్వాత మీరు బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇస్తేనే మీకు అమౌంట్ అనేది మీ బ్యాంక్లో పడుతుంది. లోన్ అనేది మీకు మీరు ఏ బ్యాంక్లో అయితే అప్లై చేసుకున్నారో ఆ బ్యాంక్ వాళ్ళు మీకు లోన్ అనేది ఓకే చేస్తారు, ఓకేనా. అది ఎలాగ ఏంటి ప్రాసెస్ ఏంటి అనేసి ఈ విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను నేను. ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మీకు బ్యాంక్ వాళ్ళే కాల్ చేస్తారు, ఓకేనా. ఈ లోన్ ఎలా వస్తుంది ఏంటనంటే మీరు అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఇచ్చిన తర్వాత మీరు అన్నిటికీ సెలెక్ట్ అయిన తర్వాత మనకి వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. ఆ వెరిఫికేషన్ కూడా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు pm విశ్వకర్మ లోన్కి మీరు అర్హులు అవుతారనమాట. అప్పుడు వాళ్ళే కొన్ని నేమ్స్ అనేది సెలెక్ట్ చేసుకుని ఆ నేమ్స్ అనేది బ్యాంక్ వాళ్ళకి పంపిస్తారంట. అప్పుడు మనకి బ్యాంక్ వాళ్ళు మనకు బ్యాంక్ నుంచి కాల్ చేస్తారు, ఇలాగ PM విశ్వకర్మకి మీరు అప్లై చేసుకున్నారు కదా, సో అండ్ సో అనేసి అని చెప్పి వాళ్ళ డీటెయిల్స్ అన్ని చెప్పి మీరు బ్యాంక్ దగ్గరికి ప్రూఫ్ పెట్టుకుని రమ్మనేసి అని చెప్తారనమాట. అప్పుడు మనం వెళ్ళాల్సి ఉంటుంది. అంతేకాని మనకి ఈ ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి లోన్ వచ్చేస్తుంది అని కాదు. దీనికి వచ్చేసి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ ఏంటనంటే మనకి మీకు మెసేజెస్ వస్తాయని చెప్పాను కదా నేను. ఆ మెసేజెస్ అన్నీ కూడా ఏంటంటే మనకి ఆ ప్రాసెస్ అంతా కూడా మనకి డీటెయిల్స్ అన్నీ కూడా ఏంటంటే అన్నీ కరెక్టా కాదా అనేసి అని వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. అందుకని మన గ్రామ వార్డు సచివాలయంలో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. పలానా ఈ డీటెయిల్స్ ఉన్న వాళ్ళు ఇలా ఇక్కడ ఉన్నారా లేదా, వాళ్ళకి ఏమున్నాయి ఏంటి, ఏం డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏమి వాళ్ళు దేనికి అర్హులు, దీనికి ఇవి ఉన్నాయా, వాళ్ళకి ఇవి ఉన్నాయా అనేసి అన్ని మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ లోన్ అనేది మనకి రావాలా వద్దా, ఇవ్వాలా వద్దా అనేది వాళ్ళు సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు మన బ్యాంక్ అనేది అప్పుడు అప్రూవ్ చేస్తుంది అనమాట. అలాగే మనకి ఆ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నాకు ఎలా తెలిసే విషయాలు ఏంటంటే మీకు డౌట్ రావచ్చేమో. సో నేనేంటంటే నేను కూడా అప్లై చేసుకున్నాను. ఒక సిస్టర్ అయితే, సిస్టర్ బ్రదర్ తెలీదు, సంథింగ్ ఎవరు తెలీదు, కమెంట్ చేశారు ఏంటనంటే నీకు సర్టిఫికేట్ ఎలా వచ్చింది, అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకోకుండా నీకు ట్రైనింగ్ అవ్వకుండా సర్టిఫికేట్ ఎలా వచ్చిందని అడిగారు. నేను అన్నీ కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. మీరు వీడియో అనేది ఫుల్గా చూడకుండా మళ్ళీ నాకు మధ్యలో కమెంట్ చేస్తారనమాట. నేను సర్టిఫికేట్ చూపించినప్పుడు చెప్పాను ఏంటి ఆ సర్టిఫికేట్ అనేది 3 మంత్స్ ముందు, అంటే నాకన్నా 3 మంత్స్ ముందు మా ఫ్రెండ్ అయితే అప్లై చేసుకుంది. వాళ్ళు ఏంటంటే ముందు నుంచే ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ pm విశ్వకర్మ అనేది అక్కడే అప్లై చేసేసారనమాట. సో అలాగా తనకి ఏంటంటే సర్టిఫికేట్స్ రావడము, అలాగే ఐడి కార్డ్ రావడము ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. అందుకనేసి నేను వీడియోస్లో ఏంటంటే మీకు పలానా ఇలా ఉంటుంది, సర్టిఫికేట్ అనేది ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది మీకు కొరియర్లో ఇలా వస్తుంది, అలాగే ఐడి కార్డు ఇలా ఉంటుందని మీకు చూపిస్తే కొంచెం క్లారిటీగా బాగుంటుంది కదా అనేసి నేను తన దగ్గర తీసుకొని చూపించాను అనమాట సర్టిఫికేట్, అలాగే కార్డు, ఐడెంటిటీ కార్డు కూడా. నాకైతే ఇంకా రాలేదు. నాది ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం వెరిఫికేషన్లోనే ఆగిపోయింది అనమాట. నాకు కూడా ఇంకా ట్రైనింగ్ ఏం అవ్వలేదు, ట్రైనింగ్ అవ్వలేదు నాకు కూడా. అంటే మేబీ ఓ సెకండ్ ట్రిప్లో రావచ్చు. ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా ఫస్ట్ ట్రిప్ అయితే అయిపోయింది అనమాట మిషన్కి సంబంధించి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే తాపీ మేస్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ట్రైనింగ్ జరుగుతుంది అనమాట. వాళ్ళు కూడా అయిపోయిన తర్వాత అలాగే బ్యాచెస్ వారుగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తాపీ మేస్త్రీలకి, తర్వాత పాల వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఇలాగా ఎవరెవరు ఏ కేటగిరీస్ పెట్టుకున్నారో ఆ కేటగిరీస్కి సంబంధించిన వాళ్ళకైతే జరుగుతూ ఉంది ట్రైనింగ్ అనేది. అలాగే లోన్ ప్రాసెస్ కూడా అంతాను. ఇప్పుడు ఏంటంటే మిషన్కి సంబంధించిన వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళకి, అలాగే ట్రైనింగ్ ప్లస్ ఏంటంటే లోన్కి అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఇప్పుడు లోన్ అనేది అప్రూవ్ అయింది, లోన్స్ అనేది ఇప్పుడు ఇస్తూ ఉన్నారనమాట. అలాగే బ్యాంక్లో కూడా కనుక్కున్నాను నేను, అదేంటనంటే లోన్ అనేది pm విశ్వకర్మకి పెట్టుకున్న వాళ్ళకి లోన్ అనేది సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏంటంటే బ్యాంక్ వాళ్ళకి ఏంటంటే ఒక లిస్ట్ అనేది వస్తుందంట.
ఆ లిస్ట్ నుంచి ఏంటంటే వాళ్ళు ఆ లిస్ట్ నుంచి సెలెక్ట్ చేసుకుని పలానా వాళ్ళు పలానా వాళ్ళు అనేసి సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి కాల్ చేసి ఇలాగా మీకు లోన్ అనేది pm విశ్వకర్మ లోన్ అయితే వస్తుంది అనేసి అని కాల్ చేసి వాళ్ళు బ్యాంక్ అయితే రమ్మని చెప్తున్నారంట. నేను బ్యాంక్లో ఇది క్లియర్గా కనుక్కున్న తర్వాత మీకు చెప్తున్నాను. ఒకవేళ బ్యాంక్ వాళ్ళు కాల్ చేస్తే కనుక వెళ్ళండి, ఒకవేళ చేయలేదు అనుకుంటే కనుక మీ పక్క వాళ్ళకి అలాగే మీ తోటి ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఎవరికైనా ఒకవేళ కాల్ వస్తే కనుక మీది ఏం బ్యాంకో మీకు తెలుస్తుంది కాబట్టి అది స్టేట్ బ్యాంకా ఇంకా సంథింగ్ సంథింగ్ ఇంకే బ్యాంక్ ఇంక వేరే బ్యాంక్ వేరే బ్యాంక్ ఏదో సెలెక్ట్ చేసుకుంటారు కదా, మీ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు కనుక్కోండి ఒకసారి, ఇలాగా అప్లై చేసుకున్నాం కదా నేను నాతో పాటు పెట్టుకున్న వాళ్ళకి వచ్చేసింది అనేసి అని ఒకసారి అయితే కనుక్కోండి, అంతేనే. ఓకేనా? ఇంకా అంటే ప్రాసెస్ అనేది కొంచెం లేట్గా జరుగుతుంది చాలా మందికి, ఎందుకంటే మనకి మధ్యలో ఎలక్షన్స్ అనేది రావడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందుకనేసని ఇంకా ప్రాసెస్ అనేది ఇప్పుడు మళ్ళీ నడుస్తుంది. మళ్ళీ సెకండ్ ట్రిప్లో మిషన్ ట్రైనింగ్స్ అనేది పెడతారో పెట్టారో అనేది ఇంకా క్లారిటీగా అయితే తెలియలేదు. ఒకవేళ నోటిఫికేషన్ వస్తుందో కనుక నేను మళ్ళీ మీకు క్లారిటీగా చెప్తాను. ఓకేనా? ఇంకా మీరైతే ముందు సెలెక్ట్ చేసుకున్నారో లేదో చూసుకోండి, ఎందుకంటే మీరు అప్లై చేసుకున్నప్పుడే మీరు లోన్కి అనేది పెట్టుకున్నారో లేదో చూసుకుంటే కనుక అప్పుడు మీకు తెలుస్తుంది. లోన్కి పెట్టుకుంటే కనుక కంపల్సరీ బ్యాంక్ వాళ్ళు అయితే మీకు కాల్ చేస్తారు. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అని అనుకుంటున్నాను నేను. ఈ వీడియో కనుక నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి వచ్చిన లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching. Bye bye.